తాత స్టోరీ చెప్పు తాత, ఒక స్టోరీ.
ఏ స్టోరీ చెప్పమంటావు?
ఏదో ఒకటి చెప్పు తాత.
అవును తాత, స్టోరీ చెప్పు.
పూర్వం మసేసుకాలని పొంగులని అన్నీ వచ్చి
ఆహా!
అవి అమ్మవారు అనేవారు.
ఆ!
ఆహా.
వాటికి గ్రామ దేవతని తీసుకొచ్చి ఊళ్ళో నిలబెట్టి పాక చేసి 2-3 నెలలు ఊళ్ళోనే చెట్టువారు.
హ్మ్.
అప్పుడు ఊళ్ళో అందరూ ఆవిడకి ఏ రోజుకి ఆ రోజు ఊళ్ళో తిరిగేది. తిరిగితే మజ్జిగ అది పోసి చల్లబడుతుందని
హ్మ్.
ఆ మజ్జిగ మళ్ళీ వీధుల్లో పోసేవారు.
హుహు.
ఆ మసేసుకో అంటే అప్పుడు అమ్మవారని నమ్మకం జనాలకి.
ఇప్పుడు కూడానా?
ఇప్పుడు ఇంకా కొంతమందికి ఉంది. అప్పుడు బాగా విపరీతం అన్నమాట.
హ్మ్.
జంతు బలి అది ఇచ్చేవారు, మేకలు కొయ్యాలి, కుక్కలు కోళ్ళు కొయ్యాలి, అవన్నీ చేసేవారు పూర్వం.
అన్నీ ఈకోదు కదా జంతువులన్నీ.
మరి అలా ఉండి నమ్మకాలు అప్పుడు.
హ్మ్.
దాన్ని ఊరంతా కూడా ఇంకా అంటే భయపడేవారు అన్నమాట.
అదొస్తేనా?
వస్తేనే చచ్చిపోయేవారు జనం.
హ్మ్. హుహు.
అలాగా ఒక 4 నెలలు 3 నెలలు ఉన్న తర్వాత ఊరందరూ ఏకమయ్యి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఎక్కడో దేబెట్టేయాలని
ఏది?
ఈ దేవతని.
ఎందుకలాగా?
అందుకంటే అది ప్రజల్ని వ్యాధి రావడానికి కారణం ఆవిడే అని.
భయం. ఆహా! ఆహా!
అది అలాగే కొన్నాళ్ళు ఊళ్ళో అందరూ పూజించేవారు. అయిపోయాక మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ దేబెట్టేసేవారు. ఊరికి ఇంకో ఊరికి సరిహద్దులో పొలిమేర అంటారు,
ఆ!
అక్కడ దేబెట్టేసేవారు పట్టుకెళ్ళి.
హుహు.
అప్పుడు ఈ మేకలు కోసి కోళ్ళు కోసి పెద్ద కుంభం అని పోసి అన్నం అది వండి ఇవన్నీ చేసి సినిమాల్లో చూస్తున్నారు కదా ఇప్పుడు, అలాగ ఉండి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఉమ్.
అది అది పోసినాడు ఇంక ఊరంతా కూడా తలుపులు చేసుకుని పడుకుని ఉండేవారు. నిశ్శబ్దం అయిపోయేది ఊరంతా.
హుహు.
అది తీసుకెళ్ళిపోయినాడు ఊరంతా కూడా భయపడిపోయేవారు అన్నమాట.
ఓకే. హ్మ్. హుహు.
అలాంటి నమ్మకాలు ఉండి మరి అప్పుడు.
ఇప్పుడేం లేవు.
ఇప్పుడు చాలా వరకు పోయి ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు తప్ప.
హ్మ్.
అది ఆ దేవత అంటే నమ్మకం ఉండేది అప్పుడు.
ఇప్పుడు ఉన్నాయి కానీ అంత మూఢంగా లేవు ఇప్పుడు.
హ్మ్.
మామూలుగా ఆ గుళ్ళోకి వెళ్ళటం, ఆ పళ్ళు దండం పెట్టుకోవటం, పళ్ళు ఇవ్వటం.
దండం పెట్టుకోవడం. ఆ!
ఇప్పుడు వడపప్పు, చలివిడి, పానకం ఇవన్నీ పట్టుకెళ్ళి ఇస్తారు ఇప్పుడు.
హ్మ్.
మరి పూర్వం అలా కాదు, జంతు బలి ఎక్కువగా ఉండేది అప్పుడు.
ఇప్పుడు ఆపేశారు కదా తప్పని.
తప్పని ఆపేసినా ఇంకా ఇస్తున్నారు, మానలేదు కొంతమంది.
హుహు.
అది ఆ కొత్త అమ్మవారి చరిత్ర అలా ఉండేది అప్పుడు.
హుహు.
ఈ ఊళ్ళో దేవతకి మాత్రం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పండగ చేస్తారు, తీర్థం అని సంబరాలు చేస్తారు మాపులు.
పండగ చేసి. హ్మ్. హ్మ్.
మొన్నాడేమో ఈ చలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ పట్టుకెళ్ళి ఇస్తారు.
అన్నీ చేస్తారు. ఇప్పుడు మరి ఇప్పుడు అలా ఇప్పుడేం రావట్లేదని ఇక్కడే ఉంచేసారా దేవుడిని?
లేవు అవి ఏమైనాయి అంటే క్రమేణాను ఈ సైన్స్ డెవలప్ అయిపోయి దానికి మందులు కనిపెట్టేశారు.
హ్మ్.
అది అది వ్యాధి అని నిర్ధారించారు దాన్ని.
ఆహా! ఆ!
అది అమ్మవారు కాదు, వ్యాధి అని నిర్ధారించేసారు దాన్ని.
ఆ!
ఇప్పుడు మందుల వల్ల అరికట్టేశారు. అది అవి రావటమే తగ్గిపోయి ఎక్కడో ఒకటి రెండు వస్తున్నాయి.
ఓకే. అందుకే ఇప్పుడు దేవుడిని అలాగ ఉంచేత్తున్నారు. ఏం రావట్లేదు. హ్మ్.
అది చాలా వరకు అరికట్టేశారు ఆ వ్యాధిని.
హ్మ్. కొత్త అమ్మవాడా?
అదే దాన్ని కొత్త అమ్మవారు అంటారు.
ఆ!
అది ఏం చేస్తారంటే ఈ వ్యాధి వచ్చినప్పుడు జనాలకే ఓ కుండకి పసుపు రాసి దానికి బొట్లు అవి పెట్టి ఊరు మయంగా పాకలాగా వేసి దాన్ని గుడి అంటారు.
హ్మ్. ఎందుకలాగా?
అందులో పెడతారు తీసుకెళ్ళి ఆమెను అక్కడ పెడతారు.
చల్లగుంటదనా? ఆహా! ఎవరికి చూకిందో ఆళ్ళకి.
అక్కడ పెట్టి మీరు రోజు పోటాల ఊళ్ళోకి డప్పులతోటి ఊళ్ళోకి తీసుకొస్తారు.
ఆళ్ళనా ఎవరికి చూకిందో?
సోకిన వాళ్ళని కాదు, ఈ దేవుణ్ణి ఊళ్ళోకి పూజారి నెత్తి మీద పెట్టుకుని తీసుకొస్తాడు.
దేవుడిని. హ్మ్. హ్మ్.
తీసుకొస్తే ఊళ్ళో అందరూ ఏం చేస్తారంటే ఊరు చల్లబడాలి, వ్యాధి తగ్గాలి
అని మొక్కుకోతారు.
అని ఏం చేస్తారంటే మజ్జిగి అందులో పోస్తారు ఆ కుండలోను.
దేవుడు. ఆహా!
అది ఏం చేస్తుందంటే ఆ ఈది పొడిగిని పోసుకున్న మజ్జిగ అంతా పట్టుకెళ్ళి ఆ ఈది సుతనే ఆ సెంటర్లోను పోసేస్తాడు.
పోసేస్తారా? పోసేసి అక్కడ పెడతారా?
పెట్టడం మళ్ళీ ఎదరికి వెళ్ళిపోతాడు ఇంకొక ఈదికి.
ఎందుకలా?
ఆ ఊరంతా తిరుగుతారు అలాగా.
ఆహా!
తర్వాత తీసుకొచ్చి మామూలుగా ఇక్కడ పెడతారు. అలాగా ఓ నెల, 2 నెలలు, 3 నెలలు ఈ వ్యాధి తగ్గిందాకా పూజిస్తారు.
హుహు.
ఇది అయిపోయాక ఊరందరూ ఏకమయ్యి ఇవిని పంపేయాలని
డిసైడ్.
ఓ బండి తయారు చేస్తారు.
హ్మ్.
ఆ బండి అంటే మనుషులు మోసి బండి.
బండి. ఆ!
దాని మీద సాప చేసి అలాగా ఒక అరబత్త బియ్యం వండి అన్ని దాని మీద పోసి తెల్లపిండి, అనపప్పు ఇవన్నీ వండి అన్ని మీద పెడతారు.
హ్మ్.
దానికేమో మళ్ళీని ఓ పంది పిల్లని అది గుచ్చుతారు దానికి.
ఎందుకు?
ఇన్ని బలి దానికి.
హుహు.
దానికి
మరి దేవుడిని పంపించేస్తున్నారు కదా! బలెందుకు?
అది అది వెళ్ళేటప్పుడు ఇంక వెళ్ళిపోయేటప్పుడు దాంతో ఇంక పూర్తని ఇవన్నీ పట్టుకెళ్ళి ఊరు సుత్తదాకా ఊరు అందరూ కూడా వెళ్తారు చాలామంది.
ఆహా! ఓకే.
వెళ్ళేటప్పుడే దారిలో ఈ కోళ్ళని అవి కోసి బలిస్తుంటారు ఎవరి మట్టుకాళ్ళు.
హుహు.
ఆ కడకంట తీసుకెళ్ళి డప్పులతోటి మేళాలతోటి తాళాలు ఇవన్నీ పెద్ద హడావిడి చేస్తారు.
మళ్ళీ తీసుకొచ్చేత్తారన్నారు కదా!
అది ఇంక తీసుకురారు, ఆవిడని తీసుకురారు. ఇంకా ఊళ్ళో దేవతే ఉంటుంది ఊళ్ళో.
ఆహా! మరి ఆమె ఎవరు? ఓహ్!
ఈవిడ కొత్త అమ్మోరు అంటారు.
ఓకే.
ఈ వ్యాధి వచ్చింది ఈవిడ మూలనే అంటారు.
వ్యాధి ఎవరికొత్తే ఆళ్ళని బలిస్తారా?
వ్యాధి ఈవిడ మూలనే వచ్చింది జనాలకే అని ఆవిడ శాంతి చేయడానికి తీసుకొస్తారు ఇక్కడికి.
ఆ! ఆహా!
ఆవిడ ఎందుకు తీసుకొస్తారంటే ఈ వ్యాధి వచ్చింది కనుక మాకు ఈ వ్యాధి తగ్గించమని తీసుకొస్తారు.
హ్మ్.
ఆ వ్యాధి తగ్గాక తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టేస్తారు.
హుహు.
ఇవన్నీ అక్కడ పెట్టేస్తారు. పెట్టేస్తే ఈ దేవతలన్నీ వచ్చి అక్కడ తింటాయని ఓ నమ్మకం. ఈ మా ఊళ్ళో ఉన్న దేవతను ఏం చేస్తారంటే నాకు కూడా వెళ్ళి అక్కడికి మళ్ళీ తీసుకొచ్చేది వచ్చేస్తుంది ఊళ్ళోకి.
హ్మ్. కూడా ఎళ్లి ఇద్దరిని తీసుకొని మళ్ళీ తీసుకొచ్చేత్తారు.
ఈవిని తీసుకొచ్చేస్తారు, ఆవిడని అక్కడ పెట్టేసి.
హ్మ్.
అది ఆ వ్యాధి అలా తగ్గిపోయాక, అది పూర్వం మరి అలా నమ్మేవారు. ఇప్పుడు ఈ సైన్స్ డెవలప్ అయ్యాక ఇంకా అది నమ్మకం తగ్గిపోయింది.
నమ్మట్లే.
ఇంకా అక్కడక్కడ ఉన్నారో తగ్గిపోయింది దాని మీద. ఈ అమ్మవారిని పంపేటప్పుడు
హ్మ్.
వెనకాల నలుగురు మనుషులు ఉండి గెంటుకెళ్తారు. నడద తనుపట్టేసి నుంచుని పోద్ది, నేను వెళ్ళనని
హ్మ్. ఆ! మరెలా తీసుకెళ్లారు?
గెంటుకుని తీసుకెళ్తారు. అలాగే ఓ మనిషి నెత్తి మీదకి ఎత్తుతారు. ఇది
ఆ! ఆ! ఆ!
ఆ పోదారే ఒకడికి నెత్తి మీద ఉంటుంది ఇది.
హ్మ్.
ఆడిని ఆడి కాలు తని పెట్టుకుని వెళ్ళడం ముందుకి.
హుహు.
ఆడికి అమ్మవారి పూనేసింది నలుగురు గెంటితే కానీ వెళ్ళడం.
హుహు.
అలా గెంటుకుని తీసుకెళ్తుంటారు. మళ్ళీ ఇంకా అలాగే నిలబడిపోతుంటే అక్కడ కోళ్ళని కోస్తారు.
మళ్ళీ ఎళ్తారా?
అదే ఆ కోళ్ళు కోసి డప్పులు అవి వాయించి పొగ తీసి మళ్ళీ
హ్మ్.
మంచి హడావిడి చేస్తారు.
హుహు.
అలా తీసుకెళ్ళి ఆ నమ్మకాలు మరి పూర్వం నమ్మకాలు అలా ఉండేవి మరి. అయ్యా అవి వెళ్ళిపోయాక ఊరంతా చల్లబడిందని అందరికీ వ్యాధి తగ్గిపోయిందని నమ్మకం ఉండేది.
నమ్మకం. ఆ!
అది ఎప్పుడో కానీ చేసేవారు కాదు ఆ పని. ఎప్పుడో 10 ఏళ్ళకి, 15 ఏళ్ళకి, 20 ఏళ్ళకో
పంపించడమా?
ఈ దాని మూలాన వచ్చిందని నమ్మకం అప్పుడు అత్తమానం చేసేవారు కాదు ఆ పని.
ఆహా! హ్మ్.
ఇది కాకపోతే నా చిన్నప్పుడు అంటే నేను బాగా కొంచెం పెద్దోడు అయిన దాకా ఉంది ఇది.
మీరు చిన్నప్పుడా? మీరు నమ్మారా అప్పుడు?
మరి నేను నమ్ముతుంటే మొత్తం పెద్దోళ్ళు అందరూ నమ్మేవారు. ఊళ్ళు గ్యామ్ ప్రెసిడెంట్ కూడా ఎక్కడికి వెళ్ళకుండా ఊళ్ళో ఉండాలి. అలా
హుహు.
అమ్మని పంపినాడు ఏ ఊరు వెళ్ళినా కానీ.
మీ ఫాదర్ కూడా మీ ఫాదర్ మీ ఫాదరు నమ్మారా?
ఏమో ఆయన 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 మరి ఆయన నమ్మకుండా మరి నేను నా దాకా ఎలా వస్తుంది అది? ఆయన నమ్మిన మూలనే నా దగ్గరికి దాకా వచ్చింది కదా.
హుహు.
వాళ్ళందరూ నమ్మిన మూలనే వచ్చింది అది. ఇది 1950 దాకా జరిగింది ఇది ఇలాగా.
హుహు. తర్వాతేమైంది? తర్వాత ఇంకా మెడిసిన్స్ ఇయన్నీ తగ్గిపోయిందా?
తర్వాత తగ్గిపోయింది జాయిగా. అక్కడక్కడ కొన్ని పల్లెటూళ్ళలో బాగా మారుమూల ఉన్న ఊళ్ళో జరిగేది.
హ్మ్. అక్కడ కూడా
కొంచెం డెవలప్ అయిన ఊళ్ళు అన్నీ తగ్గిపోయేది.
హుహు.
ఆ మారుమూల ఊళ్ళలో కొన్నాళ్ళు ఇంకా 60, 70 ఆ సమీపం దాకా జరిగింది.
హుహు.
ఆ తర్వాత ఇంకా అక్కడ తగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా కొండ ప్రాంతాల్లో జరుగుతుంది.
హుహు.
ఏజెన్సీ ప్రాంతాల్లో అలాంటివి చేస్తారు.
అక్కడ కూడా సేమ్ ఇలాగే చేస్తారా?
ఇలా వాళ్ళు రకరకాలుగా ఎవరి ప్రాంతంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేసేవారు.
హుహు. ఈ 6 ముళ్ళు ఇలా చేశారు ఇదంతా.
ఇది ఇక్కడ ఆలమూడులో చేశారు ఇది ఇలాగా.